నన్ను గుంజుకొచ్చిందా? ఆ గుంజుకోబోతున్నాడు ఉంది. ఉండండి.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల సమీపంలో 44వ జాతీయ రహదారిపై గత 10 రోజుల క్రితం భూత్పూర్ ప్రాంతానికి చెందిన వ్యక్తికి చెందిన కారును వెనుక నుండి ఓ ట్యాంకర్ ఢీకొనడంతో జడ్చర్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో భూత్పూర్ మండలానికి చెందిన మండల కాంగ్రెస్ పార్టీ నాయకుడు శ్రీనివాసరెడ్డి ఈ రోజు యాక్సిడెంట్కు కారణమైన ట్యాంకర్ యజమానితో రాజీ కుదుర్చుకునేందుకు జడ్చర్ల పోలీస్ స్టేషన్కు వెళ్లి SI జయప్రసాద్తో మాట్లాడడంతో ఇవన్నీ తమతో మాట్లాడవద్దని, ఏమైనా ఉంటే బయట చూసుకోండని SI సూచించడంతో కేసు విషయంలో ఆగ్రహించిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు శ్రీనివాసరెడ్డి దుర్భాషలాడుతూ SI Jayaprasad caller పట్టుకోవడానికి యత్నించాడు. దీంతో పోలీస్ స్టేషన్లో ఒక్కసారిగా గందరగోళ పరిస్థితి నెలకొంది. విషయం తెలుసుకున్న దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, మహబూబ్ నగర్ DSP Venkateswarlu Jadcherla police స్టేషన్కు చేరుకుని జరిగిన సంఘటనకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పరిస్థితులు ఏమున్నా పోలీసులు ప్రజల పట్ల స్నేహపూర్వకంగా ఉండాలని, జరిగిన ఘటన ఏదైనా ఉన్నతాధికారులు దర్యాప్తు నిర్వహించి చర్యలు తీసుకుంటారని ఆయన అన్నారు.
యాక్సిడెంట్ ఇష్యూలో మాట్లాడనీకి వచ్చారు. మాట్లాడనీకి వస్తే మరి ఆయనకు సంబంధం లేని కేసు అని చెప్తా ఉన్నారు. మళ్ళీ ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఆ మండల పార్టీ ప్రెసిడెంట్ను ఆ నుంచి కాలర్ పట్టుకొని లోపల వరకు తీసుకొచ్చిందని చెప్పి వాళ్ళు మనోళ్ళు చెప్తా ఉన్నారు. దాని మీద నేను పోలీసు వాళ్ళని అదే అడిగిన, ఎందుకు అట్లా చేయాల్సి వచ్చిందంటే, అదే ఏదో ఆయన ఆవేశంగా కొంచెం ఇబ్బంది, అంటే ఆవేశంగా పోలీసు భాష ఉపయోగించినట్టున్నాడు. పోలీసు అంటే ఆయన మరి ఫ్లోలో బిహేవ్ చేసిన అని చెప్తా ఉన్నారు.
ఫ్లోలో వచ్చింది.
సో ఎవరైనా సరే సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వచ్చినా కూడా మన బిహేవియర్ అనేది మారొద్దు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని ఫాలో కండి. ఎవరైనా సరే, ఎవరు ఇప్పుడు మండల ప్రెసిడెంట్ అని కాదు, సామాన్య వ్యక్తి వచ్చినా కూడా మనం గౌరవించడం మన బాధ్యత. వాళ్ళ సమస్య అనేది తెలుసుకొని సమస్య పరిష్కారం అయ్యేటట్టు చేయండి, లేదంటే కేసులు కట్టేసి కోర్టుకు పంపిస్తే వాళ్ళు పరిష్కారం చేస్తారు. అంతే తప్ప ఇట్లా మనమై మనమే లా అండ్ ఆర్డర్ మన చేతిలో తీసుకొని బిహేవ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి చెప్తున్నాం. దాని మీద ఎంక్వైరీ చేస్తాం అన్నట్టు.
మరోవైపు డీఎస్పీ మాట్లాడుతూ యాక్సిడెంట్ విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు SI పట్ల దురుసుగా ప్రవర్తించడానికి అందుకు సంబంధించి పూర్తి దర్యాప్తు నిర్వహించి తప్పు చేసిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. భూత్పూర్కు చెందిన మండల కాంగ్రెస్ పార్టీ నాయకుడు SI Jayaprasad పై కాలర్ పట్టుకోవడానికి యత్నించాడని, రాజకీయ అండదండలతోనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎస్ఐపై దురుసుగా ప్రవర్తించాడని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు.
11, 12:30, 12 మధ్యలో జడ్చర్ల పిఎస్లో చిన్న గొడవ అయింది. ఏది యాక్సిడెంట్ కేసులో శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి వచ్చి వాళ్ళ దాదాపు 50-60 మందితో వచ్చి పోలీస్ వాళ్ళతో బాగా అరాచకంగా ఎట్లా పడితే నోటు దురుసుతోటి ప్రవర్తించుకుంటూ కానిస్టేబుల్ భీమేష్ తోటి గల్ల పట్టుకోవడంతో జయప్రసాద్ సార్ SI గారు అట్లా ఎందుకు చేస్తున్నావు అది అంటే నీ జాబ్ ఎంత, నువ్వెంత, నీదేందా నేను చూస్తాను వరకు సారు ముందరకు వచ్చి ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు, ఫస్ట్ నీ నుంచి బయటకు పోండి, మా ఏమైనా ఉంటే బయట మాట్లాడుకోండి అని చెప్పడం వల్ల సార్ తోటి గల పట్టుకునే ప్రయత్నం చేసే వరకు సార్ గిట ఆయన ప్రొటెక్షన్ గురించి ఆయన గిట లాకప్లో తీసుకొచ్చి లాకప్లో కూర్చోబెట్టిండు. దానికి కావాలని కాంట్రవర్సీగా ఈరోజు ఇంత పెద్ద గొడవ చేశారు.
నిజమా అబద్ధమా, మా ఊరు నిజమా అబద్ధమా అనే దాని మీద నా దగ్గర ప్రతిదీ ఎవిడెన్స్ ఉంది. లేని దాని గురించి అంటే ఒకవేళ అది లేదంటేనేమో నువ్వు అది చేయి, అట్లా చేయి, ఇట్లా చేయి మాట్లాడితే బాగుంటుంది. నేను 100% చేస్తా అంటున్నా. ఏది ఉన్నదో ఇప్పుడు నువ్వు అంటున్నది నిజమా, నువ్వు అంటున్నది నిజమా, ఏది ఉన్నదంటే ఆ రికార్డ్ నేను వెరిఫై చేసుకుంటా. మా ఆఫీసర్ నోటీస్ పెడితే ఇదిగోండి సార్, ఇది ఈడ జరిగింది, ఇది ఈడ జరిగింది, దీనికి ఎవరు లయబుల్, దీనికి ఎవరు లయబుల్, దాన్ని చూసి దాని తగ్గట్టుగా లీగలైజ్ చేసిస్తాం.
వీళ్ళు చేయని.
ఈరోజు పోలీస్ స్టేషన్లో మరి వీళ్ళు వాళ్ళు అన్నారో ఎవరేమైందో తెలియదు. ఈ శ్రీనివాస్ రెడ్డి భూత్పూర్ సంబంధించిన వాళ్ళు కొంతమంది అంటే కంప్లైంట్ తరపున రావడం జరిగింది. కారు అతని తరపున మా పోలీసు వాళ్ళకు చిన్న రప్చర్ జరిగింది, చిన్న తగాదా. ఆ విషయంలో వాళ్ళు దరఖాస్తు ఇవ్వడం జరిగింది శ్రీనివాస్ రెడ్డి. ఇటు విషయాన్ని మాకు సీసీ కెమెరాలు ఉన్నాయి. మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ వెరిఫై చేసి ఎవరిది తప్పు ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.